సిగ్గులేనో సిగ్గుపడితే చూడలేమయ్యా ఇప్పటికే చాలా లేటు ఓవరాక్షన్ చేయకుండా చూడు సాంప్రదాయానికి చీర కట్టినట్టుంది చిన్న వదిన నువ్వు చూసిన సంబంధం అంటే నీలా ఎవరేజ్ అనుకున్నాను బ్లాక్ బస్టర్ అక్కడ అమ్మాయితో ఏమైనా మాట్లాడాలా బాబు మా ఇక్కడ ఫిక్స్ కానీ నేను ఏంటి ఫోటో గ్యాలరీ మా ఫ్యామిలీ ఫోటోస్ ఓ మీరు నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నారు ఐ నో వెరీ వెల్ ఇందాక మౌలి చెప్తున్నారు మీకు దోషం ఉందని ఆ కొంచెం దోషం యూ డోంట్ వరీ నేను మీకు లైఫ్ ఇస్తున్నాను నువ్వేంట్రా నాకు లైఫ్ ఇచ్చేది నాది కుజ దోషం కాదు క్రియేటెడ్ దోషం క్రియేటెడ్ కాదు ఇది చిన్నపాటి స్వయంవరం లాంటిది నీ నంబర్ పది పదా నువ్వెప్పుడైనా పేపర్ లో వచ్చావా పేపర్ ఆ నో పోనీ టీవీలో వచ్చావా టీవీలో ఇప్పుడు పెళ్లి చేసుకోవాలంటే పేపర్ లో టీవీలో రావాలేంటండి నాకు పెళ్లి కొడుకు అవ్వాలంటే రావాలి ఇంత అందం ఇంత ఆస్తుంది నేను చేసుకోబోయేవాడు ఫేమస్ అయి ఉండాలి సెలబ్రిటీ అయి ఉండాలి లోకల్ మనం కూడా ఫేమస్ నాకు కావాల్సింది లోకల్ ఫేమస్ కాదు లోకం అంతా ఫేమస్ పెళ్ళయ్యాక మేము వెళ్తే మా ఆయన్ని చూసి జనం ఆటోగ్రాఫ్ల కోసం సెల్ఫీల కోసం ఎగబడాలి అంతేకాని థర్టీ ఫస్ట్ తారీఖు దాకా ఏదో తొక్కలో జాబ్ చేసి ఫస్ట్ కి సాలరీ తెచ్చి జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుందాం మిగిలింది మార్గదర్శలు దాచుకుందాం మంచి మో కనుక్కుందాం ఇలాంటి సోది చెప్పే మొగుడు నాకక్క నువ్వు వేరే వాళ్ళని చూసుకోమ్మా అచ్చి బాబు నీది మామూలు గ్రేజ్ పిచ్చి కాదు నిన్ను అంటే వెనక్రా రా ఇక్కడ జరిగింది బయట లీక్ చేసావనుకో కుజ దోష ఉన్న అమ్మాయిని కామెంట్ చేసావని లెటర్ రాసి పెట్టి పురుగుల మందు తాగి చస్తా గృహహింస చట్టం కింద లోపలేస్తారు అకార్డింగ్ టు మై నాలెడ్జ్ గృహింస చట్ట ఇస్ ఆఫ్టర్ మ్యారేజ్ అనుకుంటాను ఆడది కేసు పెడితే పెళ్లి అయ్యిందా లేదా అని చూడరు కేసు అయ్యిందా లేదా అని చూస్తారు ఇల్లు చీంది ఊరు పోంది ఆకరికి ఆకరికి ఒక అమ్మాయి కూడా చీపాంది ఇంకెందుకు బాయ్ ఎవరి జీవితం మీరు నన్ను ఓదారుస్తున్నారా అక్కడ ఎక్కడో మండేడాడు చేస్తున్నారా అది ఎడిబా అంత పడని సో జరిగిన అవమానానికి గుండి చెరువైందనే కదా చెరువు మధ్యలో సిటింగ్ పెట్టాం మామూలు అవమానం కాదురా పొట్టి గుంట బొన్సా నేను ఫేమస్ కాదని నన్ను రిజెక్ట్ చేస్తదా అవ్వాలే అర్జెంట్గా గా ఫేమస్ అవ్వాలి ఒరే బండోడా బ్రాండ్ మార్చొద్దంటే మార్చావు ఇప్పుడు చూడు బా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతాడు పిచ్చి పిచ్చిగా మాట్లాడటం కాదురా ఫిక్స్ అయ్యి మాట్లాడుతున్నా మనం పోయాక కూడా మనకంటూ గూగుల్లో నాలుగు పేజీలు ఉండాలంటే ఏదోటి చేయాలిరా టీవీలో పేపర్లో ఎవరిదో న్యూస్ మనం చూట్టం కాదురా మనవే న్యూస్ అవ్వాలి ఏ బ్యాక్గ్రౌండ్ ఉందని ఫేమస్ అవుతావ్ కష్టపడి అవుతా ఈ రోజుల్లో కష్టపడితే పైకి పోతాం కానీ పైకి రామురా అయితే ఇది వాడదాంరా ఈ ప్రపంచంలో వాడే కొద్ది పెరిగేది ఇది ఒక్కటే అబ్బో ఒక్కటి లేదు నిమ్మకాయలు దొక్కిసినట్టున్నాడురా నేను ఇంటికి వెళ్ళి పెరుగు రేయ్ ఫేమస్ ఆడమంటే ఫుల్ బాటిల్ కొట్టింది ఈజీ కాదురా ఎందుకు కాదురా చూసారా ఇంత చిన్న బాటిల్ అంత పెద్ద చీరను ఎలా డిస్టర్బ్ చేసిందో ఆ అడుగులో ఈ రాష్ట్రాన్ని డిస్టర్బ్ చేయలేనా డిస్టర్బ్ చేయలేనా ఏంటి బాబాయ్ ఎప్పుడే లేచాడా స్నానం కూడా చేశాడా హై బాబాయ్ పూజ ఏంటయ్యా పొద్దున్నే వీళ్ళకి దండం పెడుతున్నావు మనకేమైనా కావాలంటే వాళ్ళు మనం ఏమైనా కావాలనుకుంటే వీళ్ళు అబ్బో ఇప్పుడు అంత అర్జెంటుగా తమ్మరేం కావాలనుకుంటున్నారు ఫేమస్ తిని ఉంద్రా ఇలా షాక్ ఇచ్చే చంపకు నేను సెలబ్రిటీ అయ్యేదాకా నేను ఎప్పుడైనా మీడియా మి రావచ్చు బ్యూటీ పార్లర్ కి వెళ్ళి తలకి రంగించుకోయా ముసలే ఆ వీడికి పిచ్చి బాగా ముదిరింది పిచ్చి మొదటం కాదు పిచ్చకెస్తా ఏ సారా సారంమ సారా చాటకల్లి తాగుదాము రారా ఏ మంచింగు లేకపోతే మాయరా మందు మస్తు గుంత గుద్దుదాము రారా ఏ చూసావా బావ అత్తన్నకి లైఫ్ వచ్చింది మంచి శకున రా బావ కూర్చా గొట్టలతో బాగానే ఉంది అబ్బో నువ్వేంట రైల్ అందరూ ప్యాక్ ఆడుతుండే జంగిల రమ్మ్యా ఆడుతున్నావు అది మాకు ఏమైతే ఇది మా ఇంటికి ఏమ అవునులే డబ్బుతో పనిలేదు కదా నువ్వేంట్రా పేపర్ లోను టీవీ లో వస్తాను డైరెక్ట్గా వచ్చే మందులో సవాలు అక్షంటాం పొద్దునా అని గుర్తుంటాయి ఏంటి రాత్రి తాగిన బ్రాండ్ గుర్తుండదు వాగిందే గుర్తుంటుంది సరే ప్యాకిలే అబ్బో పని ఎండ అయిపోయింది టచ్ చింత కుట్టేట్లా ఇంకో ఒకేత్తారని తెలిసేది ఎక్ దో తిన్ మూడు ఐదు ఏంటో లక్షలు వస్తున్నాయి కదా మిరిస్ట్ మన గ్రౌండ్ లో మీటింగ్ అయితే అంట మందు బిర్యానీ పట్టులు ఇత్తారని

రైతుల ఆత్మహత్యల్ని ఆపడానికి మీ కన్నీళ్లు తుడవడానికి నేను వచ్చాను మన ముఖ్యమంత్రి అశోక్ గజపతి గారి నాయకత్వం కామన్ మేన్ చెప్తూ ఉంటే కూడా వింటలేదురా ఓ సెలబ్రిటీ తొలి చెప్తుంటే ఎలా వింటారో చూడు ఇలా కాదు రయేషు రాయ తీరా చెప్తా ఎందుకో అందుకోరా రాయి కాదు రాయ్ చూడు బావా నువ్వు సూపర్ రా బావా ఇప్పుడు చూడు రాయ్ పట్టుకోండి రండి రెండు సరే పట్టుకోండి సరే సరే క్లియర్ గా రావాలి అదే ఎండ్రా గ్రూప్ ఫోటో ఏం లేదు సార్ చిన్న దెబ్బే డాక్టర్ చిన్న మెదడు పెద్ద మెదడు ప్లేస్మెంట్ కదా అబ్సల్యూట్లీ నో ప్రాబ్లం మెమరీ లాస్ కోమా అలాంటి ప్రాబ్లమ్స్ ఏమి లేవు కదా డోంట్ వరీ సార్ ఈ కోర్స్ కంప్లీట్ గా వాడండి చాలు ఎవడ్రా వాడు ప్రతిపక్షమా మిత్రపక్షమా ఏ పక్షం వాడు ఏ పక్షము కాదన్నా ఏ పార్టీ కార్యకర్తరా వాడు వాడు ఏ పార్టీ కార్యకర్త కాదన్నా దగ్గరైనా సుపారి తీసుకున్నాడా సుపారి కాదు మానిక్ చంద్ కాదు వాడేదో వాడేదో అదే వాడేదోడేదో చెప్పరా వాడు పేపర్ లో పేరు రావడం కోసం కొట్టాడన్నా పేపర్ లో పేరు రావడం కోసం కొట్టాడా పేపర్ లో పేరు రావడం కోసం మంత్రిని రాయితో కొడతాడా బాడీలో ఎక్కడ బుల్లెట్ దిగినా బతికే ఛాన్స్ ఉంటుంది ఇక్కడ అయితే కన్ఫామ్ కాల్చండి కాల్చండి నీకు భయం లేదా దాంతో పెద్దగా పరిచయం లేటిలా సేలో పంచాయ్ కుట్మాచలం పంచు బాగుంది గట్టి కొట్టాడు చెప్పండి సార్ ఏంటో ఇది ఎందుకు కొట్టావు అధ్యక్ష సింగిల్ అజెండా పేపర్ లో పేరు రావడం కోసం ఫేమస్ అవడం కోసం పేపర్ లో పేరు రావడం కోసం ఒక మినిస్టర్ ని చంపేస్తావా చంపేయాలనుకుంటే రాయితీ ఎందుకు కొడతాను అదే సైజ్ బాంబే సింహాచలం రిలాక్స్ సార్ ఎవరో కాన్ఫిస్ గా కొట్టమని కొడితే సెన్సేషన్ ఎందుకు అవుతుంది ఇలా మీరు మీడియా నాదాగా ఎందుకు వస్తారు

ఆశ్చర్యస్తుందిరా ఏ నిన్ను చూస్తుంటే పదిహేనుల క్రితం నేను ఎలా ఉండాలనుకున్నాను అలా ఉన్నావురా నాకు ఇంత పని చేస్తావా మీతో పని చేస్తా అన్నా వాడిని నెత్తి పగల కొట్టాడు వాడితో పని చేస్తానంటావు ఏంటి లేదురా తెలివితో కొట్టాడు ఇంకోసారి ఆలోచించన్నా అన్ని సార్లు ఆలోచించడానికి అయింది నీలా మట్టి బుర్ర కాదు మంత్రి బుర్ర సార్ శాలరీ ఎంత ఫ్రెండ్స్ ఫ్యాన్స్ కలుపుకొని టేక్ హోమ్ నెలకు లక్ష పాదేళ్ళ నుంచి పని చేస్తున్నా నాకే పాతికి ఇక్కడ సిగ్గు లేదురా దేనికి శాలరీ టాలెంట్ కి ఇస్తారు ఎక్స్పీరియన్స్ కాదు కొట్టుకుంటాలనుకుంటే కలిసిపోయి వస్తున్నారేంట్రా ఓరు బావో ఒక రాయితో ఐశ్వర్ రాయ్ కంటే ఫేమస్ అయిపోయినవరా ఏ చూపించు ఆకాశ్ దెబ్బ మంత్రి అబ్బ సూపర్ హ్యా ఒరే పని చేయండ్రా ఈ కటింగ్ అని తీసుకుని పెద్ద పెద్ద పోస్ట్ లేసి ఊర్లో ప్రతి సెట్ లో అదిరిపోయే సైజులో లో పడిపోవాలరా ముఖ్యంగా మా ఇంటి బయట ఎక్కువ వాట్సాప్ ఫేస్బుక్ లో కూడా వన్ అవర్ లో వైరల్ చేస్తావరా సూపర్ హ్యా చేసేస్తా ఇప్పుడు అదే పని ఏంట్రా ఇది న్యూస్ అవ్వాలంటే కొంత న్యూస్ అవ్వాలన్నాయా ఎందుకురా ఇదంతా స్టోరీ ఇప్పుడేగా మొదలైంది ముందు ముందు చూడేలా ఉంటుందో రండి రా